అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రెండు తెలుగు రాష్ట్రాలలో భూకంపం భయంతో ఇళ్ల నుంచి జనాలు పరుగులంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలుగు రాష్ట్రాలలో భూ ప్రకంపనలు భయాందోళనకు గురిచేశాయి. బుధవారం ఉదయం అంటే ఈరోజు ఉదయం 7 గంటల ప్రాంతంలో తెలంగాణలోని హైదరాబాదు, హనుమకొండ, వరంగల్లు, కొత్తగూడెం, చర్ల, ఖమ్మంలోని మనుగూరుతో సహా పలుచోట్ల భూమి కంపించింది. అదేవిధంగా ఏపీలోని విజయవాడ, జగ్గయ్యపేట, తిరువూరు, గంపలగూడెం, కృష్ణా జిల్లాల్లో భూమి కంపించింది. 2 సెకండ్ల పాటు కంపించిన భూమి పరిసర గ్రామాల్లో కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించింది. భూకంపంతో తెలుగు రాష్ట్రాల ప్రజలు భయాందోళనకు గురయ్యారు. దీంతో ప్రజలు భయంతో ఇళ్ల నుంచి, అపార్ట్మెంట్ల నుంచి బయటకు పరుగులు పెట్టారు. ఏం జరుగుతుందో తెలియక భయాందోళనకు గురయ్యారు. ఇక మరోవైపు వర్షాలు, చలితో ప్రజలు బయటకు వచ్చేందుకు నానా అవస్థలు పడుతుంటే మరోవైపు భూకంపంతో బయటకు పరుగులు పెట్టాల్సి వచ్చింది. కాగా రాష్ట్ర వ్యాప్తంగా భూకంపం రెక్టర్ స్కేలుపై 5.3 తీవ్రతతో భూమి కంపించినట్లు అధికారికంగా సమాచారం. తెలంగాణ రాష్ట్రం మొత్తానికి ములుగురు జిల్లా కేంద్ర బిందువుగా ఉన్నటువంటి ఏపీ సెంటర్ నివేదికను పరిశీలించగా భూమి లోపల 40 కిలోమీటర్ల నుండి ఈ రేడియేషన్ ఉద్భవించినట్లు అధికారులు వెల్లడించారు.